Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి టీడీపీకి మధ్య ఇంటర్నల్గా గొడవలు జరుగుతున్నాయని న్యూస్లు రావడం చూస్తున్నాం సార్. ఈవెన్ అంటే బీజేపీతో పొత్తు వల్ల టీడీపీకే నష్టం అని చెప్పేసి వాళ్ళు కూడా భావించినట్టు తెలుస్తుంది. అండ్ బీజేపీ అటు జగన్మోహన్ రెడ్డి గారితో కుమ్మక్కై టీడీపీని ఓడించే ప్లాన్ చేస్తున్నారని అనుమానం కూడా వ్యక్తం అవుతున్నాయి సార్. అసలు ఏం జరుగుతుందంటారు సార్ ఏపీలో?
బీజేపీ రానంత వరకు కూడా జనసేన టీడీపీ కలిసి ఉన్నప్పుడు చాలా క్లారిటీతో ఉన్నారు ఇద్దరు కూడా. ఇద్దరు ఇటు pawan kalyan అయినా చంద్రబాబు అయినా వాళ్ళిద్దరి మధ్య ఒక క్లారిటీ ఉంది, ఒక అండర్స్టాండింగ్తో ఇద్దరు వెళ్ళారు. ఒకవేళ pawan kalyan అటు ఇటు మాట్లాడినా ఆచరణకు వచ్చేసరికి చంద్రబాబు కంట్రోల్లోనే pawan kalyan ఉన్నాడు ఓవరాల్గా.
ఓకే.
ఎందుకంటే pawan kalyan గోల్ కూడా జగన్ని దించడం తప్ప తాను అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదని పవన్ కళ్యాణ్కి ప్రాక్టికల్గా అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి తను కేడర్ని కన్ఫ్యూజ్ చేసినప్పటికీ ఓవరాల్గా చంద్రబాబు కంట్రోల్లో pawan kalyan ఉన్నాడు, స్మూత్గా వెళ్ళిపోయిండేది. కానీ మరి చంద్రబాబు ఎందుకు బీజేపీ స్నేహం కోరుకున్నాడు అనేది తెలీదు. చంద్రబాబు అయితే కోరుకున్నాడు. అది నిన్న కూడా మన ఆర్కే రాధాకృష్ణ రాశాడు, చంద్రబాబుకి అదేదో రాశాడు టైటిల్, తత్వం బోధపడింది, చంద్రబాబుకి తత్వం బోధపడింది, జగన్ జాతకం తిరగబడిందని రాశాడు. అంటే తత్వం బోధపడిందంటే ఏంటి అర్థం? బీజేపీతో పొత్తు పెట్టుకోకుండా ఉండలేము అనేది ఆయనకు అర్థమైంది. నిజానికి ఒక పార్టీతో పొత్తు ఎందుకు పెట్టుకుంటారు? ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలకుండా మనం ఉమ్మడిగా అయితే ఎదుర్కోగలము అనేది పెట్టుకుంటారు. విడివిడిగా పోటీ చేస్తే చీలిపోయి అతనే మళ్ళీ లాభపడతాడని. కానీ బీజేపీకి నూట కంటే తక్కువ ఓట్లు ఉంది, zero point eight percent last ఎన్నికల్లో బీజేపీకి వచ్చింది. అటువంటి బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల చంద్రబాబుకి ఏ రకమైన లాభం లేదు. రెండవది, బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల మైనార్టీలు యాంటీగా మారే అవకాశం ఉంది. మైనార్టీ ఓట్ల ముఖ్యంగా గ్రేటర్ రాయలసీమ అంటే నాలుగు రాయలసీమ ఉమ్మడి జిల్లాలు, నెల్లూరు ఉమ్మడి జిల్లా, వీటిలో నష్టం జరిగే అవకాశం బలంగా ఉంది. అయినప్పటికీ కూడా ఎందుకు పొత్తు పెట్టుకున్నాడంటే క్లియర్గా మోడీకి యాంటీగా ఉంటే మోడీ జైలుకు పంపిస్తాడు అన్న భయంతోనే. ఆల్రెడీ జైలుకు పంపించారు, జగనే పంపించింది కాదు, దీని వెనక మోడీ ఉన్నాడని చంద్రబాబు క్లియర్గా తెలుసు కాబట్టి మళ్ళీ ఒకవేళ వీళ్ళు అధికారంలోకి వచ్చినా, లేదు నేను అధికారంలోకి వచ్చినా కూడా మోడీ అక్కడ ఉంటాడు కాబట్టి రేపొద్దున నా మీద కేసులు పెట్టి జైలుకు పంపిస్తే ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఆయన పెట్టుకున్నాడు. సో ఈ కాంటెక్స్ట్లో మోడీ ఈయన కోసం రాలేదు, ఈయనే వెళ్ళాడని సాక్షాత్తు అమిత్ షానే చెప్పాడు. అమిత్ షాని ఇండియా ఎన్క్లేవ్లో అడిగినప్పుడు మీరెందుకు ఒకప్పుడు మోడీని టెర్రరిస్ట్ అని దారుణంగా మాట్లాడిన చంద్రబాబుతో మళ్ళీ ఎందుకు మీరు పొత్తు పెట్టుకున్నారంటే, మేము అది మాట్లాడారా లేదనేది నాకు తెలియదు, మాట్లాడి ఉండొచ్చు, బట్ ఆయన అప్పట్లో మో మేము వెళ్ళిపోతున్నానని వెళ్ళిపోయాడు, మేము వెళ్ళమనలేదు ఎన్డీఏ నుంచి. మళ్ళీ ఆయనకు తెలిసొచ్చింది, తెలిసొచ్చినాక మళ్ళీ ఆయన వచ్చాడు, మేము చేర్చుకున్నాం అని చెప్పాడు. అంటే దాన్ని బట్టి ఏమి, చంద్రబాబే వెళ్ళాడని క్లియర్గా. మరోవైపు pawan kalyan కూడా ఈ పొత్తు ఒప్పించడానికి నేను ఎన్ని పాటలు పడినానో తెలియదు, వాళ్ళ దగ్గర తిట్లు తిన్నాను, ఇవన్నీ కూడా ఆయన కూడా చెప్పాడు. అంటే ఏంటి, బీజేపీకి ఇష్టం లేదు, చంద్రబాబు pawan kalyan కలిసి మోడీని ఒప్పించారు బీజేపీని అనేది క్లియర్గా తెలుస్తుంది. సో ఈ కాంటెక్స్ట్లో బీజేపీ జగన్ కుమ్మక్కయ్యారని, బీజేపీ జగన్ కుమ్మక్కయ్యే ఈ పొత్తు ప్లాన్ చేసుకున్నారని. అంటే బీజేపీ రెండు స్ట్రాటజీలు ఉంటాయి ఒక పార్టీని తొక్కేయాలంటే. ఒకటి వాళ్ళతో స్నేహం చేసి తొక్కేయడం, వాళ్ళతో శత్రుత్వంగా ఉండి శత్రువుగా ఉండి తొక్కేయడం. అంటే మిత్ర శత్రువు, శత్రు శత్రువు అని చెప్పచ్చు. అంటే మిత్రు రూపంలో శత్రువు, శత్రు రూపంలో శత్రువు. ఈ టాక్టిక్స్ బీజేపీ అనేక చోట్ల అమలు చేసుకుంటూ వస్తుంది. సో ఇక్కడ ఇప్పుడు శత్రు రూ మిత్ర రూపంలో శత్రువుగా బీజేపీ ఎంటర్ అయింది అన్న ఒక భయాందోళన అయితే తెలుగుదేశం కేడర్లో కూడా ఉన్నాయి. నిన్న మన ఆర్కే రాసిన మొత్తం కొత్త పలుగు చూసుకున్న బీజేపీకి మోడీకి యాంటీగానే ఉంది కంప్లీట్గా అది. మరి ఆర్కే పక్కా తెలుగుదేశం, తెలుగుదేశం కంటే కూడా ఎక్కువ తెలుగుదేశం ఆయన, అలాంటి ఆయన ఎందుకు రాశాడు అన్న చర్చ నడుస్తుంది. అంటే బీజేపీకి తెలుగుదేశానికి మధ్య గొడవలు క్రియేట్ చేయాలని చూస్తున్నాడు ఆర్కే అని తెలుగుదేశానికి సంబంధించిన వెబ్సైట్లే రాస్తున్నారు. ఎందుకు రాశాడు, ఎలా పుల్లలు పెట్టాలని చూస్తున్నాడని ఒక టైటిల్ పెట్టి రాశారు ఒక తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసే ఒక వెబ్సైట్. అంటే అర్థం ఏంటి, బీజేపీ తెలుగుదేశానికి నష్టం జరుగు కలుగజేస్తుంది అనే నమ్మకం వస్తుంది. ఎందుకంటే మొన్న ప్రజాగళం సభలో, చిలకలూరుపేట దగ్గర జరిగిన సభలో క్లియర్గా చంద్రబాబుని ఏ రకంగా ప్రైజ్ చేయలేదు, కనీసం చంద్రబాబు జీ అని కూడా ఆయన అనలేదు, పైగా జగన్ని ఎక్కడా విమర్శించలేదు. అన్నిటికంటే ఏంటంటే వీళ్ళు ఇప్పటి వరకు చంద్రబాబు కానీ pawan kalyan కానీ చెల్లిని సాక్షాత్తు చెల్లికి న్యాయం చేయలేనివాడు, చెల్లిని గోడకేసి కొట్టేవాడు, ఇతను ఎలా ప్రజలకు న్యాయం చేస్తాడని వాళ్ళు మాట్లాడుతుంటే, చెల్లి అన్న ఒకటే, వీళ్ళిద్దరూ ఒకే కుటుంబంలో రెండు పార్టీలు నడుపుతున్నారు అని మోడీ అన్నాడు.
అవును.
మరి మోడీకి తెలీదా వాళ్ళు మాట్లాడుతున్నారు అని? తెలిసే ఎందుకు అన్నాడు? సో అట్లాగే ఆ మైక్ ఫీల్ అవ్వడం కావచ్చు, ఈయన అసహనంగా ఉండడం కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే మోడీ రాష్ట్రానికి ఏం చేశాను ఏం చేయలేదని చెప్పడం కానీ హామీలు ఇవ్వడం కానీ ఏమీ చేయకుండా జగన్ని ఏ రకంగా విమర్శించకుండా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి ఏ రకమైన లాభం మోడీ వల్ల జనసేన తెలుగుదేశం కూటమికి అన్న ప్రశ్నలు వస్తున్నాయి. అదే కాకుండా ఇప్పుడు కొన్ని సంఘటనలు జరిగాయి. ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడలో నిన్న తిమ్మాపురం, కాకినాడ రూరల్లో తిమ్మాపురంలో బీజేపీ డిస్ట్రిక్ట్ కార్యదర్శి కాళ్ల ధనరాజు వాళ్ళ ఇంట్లో బీజేపీ తెలుగుదేశం జనసేన ఆత్మీయ సమావేశం జరిగింది. ఆ సమావేశానికి పర్మిషన్ లేదని అక్కడ ఎంపీడీఓ అండ్ ఎస్ఐ ఇంకొంతమంది అధికారులు వెళ్ళి ఆపేశారు. అంటే అది ఇంట్లో జరుగుతున్న సమావేశం, ఆత్మీయ సమావేశం, ఇంట్లో జరుగుతున్న దాన్ని కూడా పోయి అధికారులు ఆపారు. అదే వాళ్ళు విమర్శిస్తున్నారు. అదే కురసాల కన్నబాబు ఆయన ఇంటి బయట టెంట్ వేసి పెద్ద సమా కార్యకర్తలతో సమావేశం వేస్తే దాన్ని మీరు అడ్డుకోవట్లేదు, మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటున్నారని. అంటే క్లియర్గా బీజేపీ వీళ్ళతో ఉన్నప్పటికీ, ఎలక్షన్ కమిషన్ బీజేపీ అండర్లో పనిచేస్తున్నప్పటికీ తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి ఇంట్లో సమావేశాన్ని కూడా వాళ్ళు అడ్డుకుంటున్నారు. అట్లాగే లోకేష్ మూడు రోజుల్లో నాలుగు సార్లు లోకేష్ కాన్వాయ్ని మీ సోదాలు జరిపారు. మొన్న సండే ఒక్కరోజే రెండు సార్లు లోకేష్ జరిపారు. లోకేష్ అడిగాడు, ఏంటి మీరు మా మీదనే మా కాన్వాయ్లే చేస్తారా, వైసీపీ వాళ్ళు చేయరా అని కూడా అడిగారు. మరి ఇది ఎవరు చేస్తున్నారు? ఇది వైసీపీ, ఇది ఈసీకి అండర్లోనే కదా మొత్తం పోలీస్ వ్యవస్థ ఉంది, అయినా ఎందుకు జరుగుతుంది? అట్లాగే వైజాగ్ డ్రగ్స్ విషయం, వైజాగ్ డ్రగ్స్ విషయంలో కూడా అక్కడ అధికారులు పోయి ఇబ్బంది పెట్టారు, ఇలాగ రకరకాల వాదనలు వచ్చినా తెలుగుదేశం వాళ్ళు కంప్లైంట్ చేశాడు, వర్ల రామయ్య కూడా వెళ్ళి కంప్లైంట్ చేశాడు, అయినా కూడా వాళ్ళు ఈసీ ఏమీ చర్యలు తీసుకోలేదు. అట్లాగే నిన్న తెలుగుదేశం వర్క్షాప్ మొన్న జరిగినప్పుడు ఆ వర్క్షాప్కి ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ వెళ్ళారని అక్కడ బుద్ధా వెంకన్న, బొండా వేమ వీళ్ళు ఆరోపిస్తున్నారు. అయినా కూడా దాని మీద కూడా కంప్లైంట్ ఇచ్చినా కూడా ఏమీ తీసుకోవట్లేదు, వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని కూడా ఆరోపించారు. అట్లాగే వాలంటీర్ల విషయం, అనేక చోట్ల వాలంటీర్లు తెలుగు మన వైసీపీకి అనుకూలంగా ప్రచారం చేస్తున్నారనే ఆరోపణలు వచ్చాయి. వీళ్ళు దాని మీద కంప్లైంట్ ఇచ్చారు, నిమ్మగడ్డ కూడా కంప్లైంట్ ఇచ్చాడు. ఇప్పటి వరకు వాలంటీర్ల మీద కూడా ఎక్కడో చెదురుమదురుగా కొంత చర్యలు తీసుకున్నారు. కానీ ఓవరాల్గా వాలంటీర్ వ్యవస్థని సస్పెండ్ చేయడం, ఈ రెండు నెలల పాటు వాళ్ళని తాత్కాలికంగా ఆపడం, ఇలాంటివి ఏవి కూడా ఈసీ నిర్ణయం తీసుకోలేదు. ఇక మరోవైపు మన ఆయన రఘురామకృష్ణరాజు ఆరోపిస్తుండేది ఏంటంటే, జగను బీజేపీ కుమ్మక్కయ్యే కుమ్మక్కయ్యే నాకు టికెట్ కొన్ని రాకుండా చేసాయి అంటే ఇప్పటికి కూడా జగన్కి బీజేపీలో గట్టి ఇన్ఫ్లుయెన్స్ ఉంది. జగన్ అనుకుంటే ఎవరికైనా టికెట్ బీజేపీలో ఇప్పించగలడు, ఆపాలంటే ఆపగలడు అనేది కదా ఆరోపిస్తున్నారు. సో ఈ మొత్తంగా చూసుకున్నప్పుడు తెలుగుదేశానికి బీజేపీ సపోర్ట్ చేయట్లేదు అనేది క్లియర్గా అర్థమవుతుంది. తెలుగుదేశం చంద్రబాబు చెప్పిన క్యాండిడేట్లు కూడా బీజేపీ టికెట్లు ఇవ్వట్లేదు అనేది కూడా ఒక వెర్షన్ ఉంది. సో ఓవరాల్గా తీసుకున్నప్పుడు గతంలో లాగా తెలుగుదేశానికి బీజేపీ మీద కంట్రోల్ పోయింది. దానికి కారణం ఏంటంటే చంద్రబాబే పోవడం పొత్తు కోసం, చంద్రబాబుకు భయం ఉండడం, ఆ భయాన్ని బీజేపీ ఉపయోగించుకుంటుంది. ఈ భయాన్ని ఉపయోగించుకొని జగన్తోనే కుమ్మక్కయింది బీజేపీ. జగన్ కూడా బీజేపీతో కుమ్మక్కయ్యి తెలుగుదేశాన్ని దెబ్బకొట్టాలని ట్రై చేస్తున్నాడు అన్న ఒక వాదన అయితే వినిపిస్తుంది. తెలుగుదేశం సోషల్ మీడియాలో కూడా పోస్టులు అయితే బీజేపీకి యాంటీగానే పెడుతున్నారు. అట్లాగే వీళ్ళు కొంతమంది అధికారులను మార్చమని ఈసీకి చెప్పినా కూడా తెలుగుదేశం వాళ్ళు అధికారులను జగన్ అపాయింట్ చేశాడు. ఎన్నికల ముందు ముందు జగన్ తనకు అనుకూలమైన ఆఫీసర్లని అనేక చోట్ల పెట్టుకున్నాడు. వాళ్ళ మీద కంప్లైంట్లు వెళ్ళినా కూడా ఒక ఇద్దరు ఎస్పీలను పిలిచి మందలించి పంపించారు తప్ప ఏ ఆఫీసర్ని ఇప్పటివరకు మార్చలేదు. మరి ఇప్పటి వరకు తీసుకున్నప్పుడు ఈసీ కానీ బీజేపీ కేంద్ర కమిటీ నాయకత్వం కానీ జగన్కు అనుకూలంగానే ఉన్నట్టు కనిపిస్తుంది. మరి దీనివల్ల తెలుగుదేశానికి కూటమికి నష్టమా, ఏం జరగబోతుంది అనేది మనం చూడాలి.
Okay sir, thank you so much.